అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము నిన్నటి దినము దేవుడు అనాది దేవుడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అనాదిలో ఉన్న దేవుడు ఆయన యొక్క దివ్య లక్షణాలు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ దినము మన ధ్యానాంశమే దేవుని యొక్క దివ్య లక్షణములు. ఈ అంశాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన. ప్రేమస్వరూపుడైన తండ్రి, మీకు వందనాలు. దేవా, నన్ను సంపూర్ణముగా మరుగుపరిచి నీ దివ్య లక్షణాలు బోధించుటకు, నీ దివ్య లక్షణాలు ధ్యానించటాన్ని బట్టి నీ దివ్య లక్షణాలను మాలో నాయన ఇనుమడింపు చేసి మీ మహిమార్థమై వాడుకునమని మా మంచి బోధకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు మీకు తోడయుండును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అనగా అనాది దేవుడై ఉన్నారు. అనాదిలో దేవుడు ఒంటరిగా ఉన్నాడు. ఆయనను ఎవరూ కలుగు చేయలేదు. తనంతట తానే ఉన్నవాడు. అనగా దేవుడు స్వయంభవుడు, అంటే తనంతట తానే ఉన్నాడు. దేవుడిని ఎవరూ కలుగు చేసిన వాడు కాడు అని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అనాదిలో ఆయన లక్షణాలను కలిగి ఉన్నారు. అందుకనే దేవుని యొక్క దివ్య లక్షణాలను మనము ప్రతిదినము మరి దేవుని యొక్క దివ్య లక్షణాలు ధ్యానించుకుంటాం. బైబిల్ మిషన్ వారమైన మనము మరి దైవజనులు దేవదాసయ్య గారు దేవుని యొక్క లక్షణములు ఇలాగుండాలి, ఈ లక్షణములు కలిగిన వారే దేవుడు, ఆయనే, ఆయన లక్షణాలను బట్టి ఆయన దైవత్వాన్ని మనము గ్రహించగలమని బైబిల్ గ్రంథములో నుంచి దేవుని లక్షణాలను మరి మనకు చూపించిన వారై ఉన్నారు. ఒకటి, దేవుడు అనాది వ్యక్తి అయి ఉన్నారు. దేవుడు వెలుగై ఉన్నారు. దేవుడు జ్ఞానమై ఉన్నారు. దేవుడు ప్రేమ అయి ఉన్నారు. దేవుడు మరి న్యాయమై ఉన్నారు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నారు. దేవుడు శక్తి అయి ఉన్నారు. దేవుడు మరి సర్వవ్యాప్తి అయి ఉన్నారు. దేవుడు నిరాకారుడై ఉన్నారు. అలాగే దేవుడు స్వతంత్రుడై ఉన్నాడు అని దైవ లక్షణముల స్తుతి మనము ధ్యానించుకుంటాం. అలాగే ఏదైనా దివ్య లక్షణాల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మొట్టమొదటిగా నరుని కలుగు చేసినప్పుడే మానవుల్లో తన యొక్క దివ్య లక్షణాలను కూడా ఉంచారు. ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, మరి దేవుడు నేలమంటితో, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని పరిశుద్ధ లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడు తన స్వరూపంనిచ్చాడు, తన స్వభావమును, తన లక్షణాలను కూడా మనకిచ్చారు. ఎప్పుడైతే నరుడు పాపములో పడిపోయినాడో, ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి దేవుని మాట వినకపోవటమే పాపము అన్నారు దైవజనులు. దేవుని మాట వినకపోవటాన్ని బట్టి ఆయన లక్షణాలు చాలా వరకు పోగొట్టుకున్నారు, దుర్గుణాలు తెచ్చిపెట్టుకున్నారు. కనుకనే పాపము పెరిగిపోయింది. పాప కారకుడైన అపవాది పాపాన్ని వృద్ధి చేయుచు దేవుని మీద అనేక మందిని తిరుగుబాటు చేయవారిగా తయారు చేస్తూ ఉన్నారు.
కాబట్టి కడవరి కాలంలో ఆయన లక్షణాలను ప్రతినిత్యము మనము ధ్యానించడాన్ని బట్టి ఆయన లక్షణ రూపములోనికి మనము మార్చబడగలము అని దైవజనులు దేవదాసయ్య గారు సెలవిచ్చారు. కాబట్టి మొదటిగా ఆయన యొక్క లక్షణాల్లో మొదటి లక్షణము ప్రేమ. యోహాను రాసిన మొదటి పత్రిక మరి 4వ అధ్యాయము 8 నుంచి మనం కొన్ని వచనాలు ధ్యానించినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడంట ఆయన ఎరగని వాడే కాదు అని దైవజనులు మరి యోహాను గారు సెలవిస్తూ ఉన్నారు. మనము దేవుని యందు నిలిచి ఉంటే, మనం ఒకరినొకరు ప్రేమించుకుంటే మన మధ్య దేవుడు ఉంటారంట. కాబట్టి దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఎంత ఘోర పాపినైనా ప్రభు ప్రేమిస్తున్నాడు. మనం ప్రేమించగలమా? కాబట్టి ప్రభు ప్రేమ మనలో ఎప్పుడైతే నిలుపుకుంటామో, దేవుని ప్రేమను మనం అర్థం చేసుకుంటామో, సర్వ మానవాళి కొరకు ఆయన కలవరి సిలువలో మన కొరకు తన ప్రేమను మరి కనపరిచారు. తన స్వరక్తమును మన కొరకు చిందించి నిన్ను నన్ను విమోచించిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రభు ప్రేమ ఎంత అంటే మరి ప్రభు కలువరి సిలువలో తన రెండు చేతులు చాచి ఇంతగా నిన్ను ప్రేమిస్తున్నానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క లక్షణాల మొదటి లక్షణము ప్రేమ. రెండవది మనం చూసినట్లయితే ఆయన శక్తిమంతుడై ఉన్నారు. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యి, అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నీవు నిందారహితుడివై నడుచుకో అని చెప్పి అబ్రహామును దేవుడు హెచ్చరించిన స్థితిని మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, నిర్గమకాండం 6వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు స్వయంగా చెప్తూ ఉన్నాడు మోషేతో, నేను సర్వశక్తి గల దేవుడునుగా మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడికి ప్రత్యక్షమైతేనే కానీ యెహోవా నామమున నేను వారికి ప్రత్యక్షము కాలేదని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. అలాగే యోబు గ్రంథములో మనం చూస్తే 37వ అధ్యాయం 23వ వచనములో సర్వశక్తి గల దేవుడు మహత్యము కలిగిన వాడు, ఆయన మనకు అగోచరుడని యోబు గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు శక్తిమంతుడు. ఆయన మన విషయంలో ఎంత గొప్ప కార్యమునైనా చేయగలటానికి ఆయన శక్తిమంతుడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా మనం చూస్తే దేవుడు న్యాయమై ఉన్నారు. ఏమై ఉన్నారంటే న్యాయమై ఉన్నారు. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 4వ వచనంలో దేవుని చర్యలన్నీ కూడా న్యాయముగా ఉంటాయి అని మరి భక్తుడైనటువంటి మోషే గారి ద్వారా దేవుడు రాయించిన వారుగా ఉన్నారు. అలాగే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, ఓ దేవా ప్రభువా, నీవు సర్వాధికారివి అని చెప్పి బలిపీఠము చెప్పుట, మరి నీ తీర్పులు సత్యములు న్యాయములని బలిపీఠం చెప్పుట మనం ఇక్కడ వినుట గమనించగలము. కనుక దేవుడు న్యాయమై ఉన్నారు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా న్యాయము తప్పడు.
కాబట్టి దేవుడు అందరి విషయంలో న్యాయం జరిగించేవారు. రేపు కడవరి తీర్పు సమయమున మరి ఆయన ధవల సింహాసనం మీద ఆసీనుడయ్యుండి అందరికీ తీర్పు తీర్చు న్యాయాధిపతిగా కూర్చుంటారు. కాబట్టి ప్రియమైన వార్లారా, మరి న్యాయము జరిగించే దేవుడి ఎదుట మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? న్యాయముగా ప్రవర్తించినప్పుడు రేపు ఆ కడవరి తీర్పులో మనము ఉండకపోదుము. కాబట్టి న్యాయమును జరిగించవలసిన వారముగా ఉన్నాం. అలాగే దేవుని యొక్క లక్షణంలో మరొక లక్షణము దేవుడు పరిశుద్ధుడై ఉన్నారు. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనములో సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక మరి సెరాపులు ఇక్కడ స్తుతించున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు. దైవజనులు దేవదాసయ్య గారు చెప్తూ, మరి దేవుడిలో ఎంత దేవినా రవ్వంతైనా పాపము దొరకదబ్బాయి అని దైవజనులు దేవదాసయ్య గారు సెలవిచ్చారు. కాబట్టి ఆయన పాపుల మధ్య సంచరించినను కూడా పాపమంటని పరిశుద్ధుడుగా ఉన్నారు. అయ్యగారు రాస్తూ 29వ పాటలో, పాపులు సుంకరులో ఉన్న పంక్తిలో భుజించినావు, రక్షకా నీకు నా వందనాలు అన్నారు. కాబట్టి ఆయన పాపలోకానికి వచ్చిన, పాపుల మధ్య సంచరించిన, పాపులతో కూర్చున్నా కూడా ఆయనలో పాపము రవ్వంత కూడా లేదు. యోహాను సువార్త 8వ అధ్యాయము మనము చూస్తే ప్రభు అంటారు, నాలో పాపమున్నదని మీలో ఎవరు నేరస్థాపన చేయగలరని యూదుల ముందు సవాలు విస్తున్నట్లుగా మనము చూడగలం. కాబట్టి దేవుడు గొప్ప పరిశుద్ధుడై ఉన్నారు. కాబట్టి ఆయన పరిశుద్ధతను మనం కూడా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువుని చూడలేరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూతురని మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో మనము గమనించగలము. అలాగే దేవుని యొక్క మరొక లక్షణము సర్వవ్యాప్తి అయి ఉన్నాడు ఆయన. అంటే దేవుడు లేని స్థలము లేదు, అంతటా కూడా ఆయన వ్యాపించి ఉన్నారు. కీర్తనాకారుడు అంటూ 139వ దావీదు కీర్తన 7, 8 వచనాల్లో మనం చూస్తే, అయ్యా నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పారిపోవుదును, అలాగే నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును, ఆకాశమునికి ఎక్కెళ్ళినను అక్కడ నీవున్నావు, పాతాళమందు పండుకునను అక్కడ నీవు ఉన్నావు, నీవు లేని స్థలమేది, నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పారిపోగలనని కీర్తనాకారుడు స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు సర్వవ్యాప్తి అయి ఉన్నాడు, అంతటా అలుముకొని ఉన్నారు. ఆయన లేని స్థలము లేదు, ఆయన కన్ను చూడనిదంటూ ఏది కూడా లేదు, అన్నీ చూస్తూ ఉన్నాడు. యెహోవా ఆకాశమందు ఆసీనుడై ఉండి నరులను కన్నులారా పరిశీలించుచూ ఉన్నారు. కాబట్టి ఆయన అన్నీ కూడా అన్ని స్థలాల్లో ఆయన ఉండగలడు. కాబట్టి ప్రియమైన వారు, దేవుడు సర్వవ్యాప్తి అయి ఉన్నారు. అలాగే ఆయన లక్షణాల్లో మరొక లక్షణము, మరి ఆరో లక్షణము, దేవుడు సర్వజ్ఞాని అయి ఉన్నారు. దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నారు. అందుకనే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనములో హన్నా ఇలాగ స్తుతిస్తూ ఉంది, యెహోవా అనంత జ్ఞాని అయిన దేవుడు అని హన్నా దేవుని స్తుతిస్తూ ఇలాగున పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని బుద్ధి జ్ఞానములు సమస్తం ఆయన యందు గుప్తమై ఉన్నవి. సొలొమోను దేవుడు కల్లో కనపడి నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు, అయ్యా నీ ప్రజలు లెక్కకు విస్తరించి ఉన్నారు, ఈ నీ ప్రజలకు న్యాయము తీర్చుట, వారిని పరిపాలించుట నేను చిన్నవాడను, నాకు చేత కాదు, నీ జ్ఞానము వారిని పరిపాలించడానికి జ్ఞానము దయచేయమని కోరుకున్నప్పుడు దేవుడు సొలొమోను గారికి జ్ఞానం ఇచ్చినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో గమనించగలము. కాబట్టి దేవుడు మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి అని చెప్పి యాకోబు పత్రికలో దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి పైనుండి వచ్చే జ్ఞానము పవిత్రమైనది, నిర్మలమైనది, అది చాలా శ్రేష్టమైనదని యాకోబు పత్రికలో మనము గమనించగలం. అలాగే దేవుడు ఏడవ లక్షణము అదృశ్యుడై ఉన్నారు. దేవుడు ఎవరై ఉన్నారంటే అదృశ్యుడై ఉన్నారు. హెబ్రీ పత్రికలో మనం చూస్తే 11వ అధ్యాయం 27వ వచనములో మోషే విశ్వాసమును బట్టంట మరి అదృశ్యుడైన దేవుణ్ణి చూచుచున్నట్లుగా ఆయన మరి ఐగుప్తుని విడిచి మరి స్థిరబుద్ధి గలవాడై ఐగుప్తుని విడిచి పారిపోయాడు తప్ప, మరి మోషే చూడండి స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రమణకు మరి ఆయన భయపడక మరి దేవుని చిత్తానికి తను తాను సమర్పించుకొని అదృష్టుడైన దేవుణ్ణి మరి ఆశ్రయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎనిమిదవదిగా మనం చూస్తే దేవుడు జీవమై ఉన్నారు. దేవుడు జీవమై ఉన్నారు. మనం చూస్తే దావీదు కీర్తన 42వ అధ్యాయము 2వ వచనం మనం చూస్తే, నా ప్రాణము జీవముగల దేవుణ్ణి తృష్టగొనుచు ఉన్నది, జీవముగల దేవుణ్ణి చూడవలన నా ప్రాణం తృష్టగొనుచున్నదని దావీదు గారు తన కీర్తనలో రాస్తూ ఉన్నారు. అలాగే 82వ దావీదు కీర్తనలో మనం చూస్తే 2వ వచనంలో కూడా జీవముగల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము మరి శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నదని దావీదు భక్తుడు మరి స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి మన దేవుడు జీవము కలిగిన దేవుడై ఉన్నారు. కాబట్టి మనం కూడా ఆయన జీవాన్ని మనలో ఉంచారు. ఆయన జీవమును మన జీవమునకై దారపోస్తారు కల్వరిలో. కాబట్టి నిన్ను నన్ను విమోచించారు. కాబట్టి మనల్ని జీవము కలిగిన వారముగా మరి సజీవులుగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. మన ప్రభు సజీవుడై ఉన్నారు. అందుకనే మరి జీవము కలిగిన దేవుని సంఘము అని పరిశుద్ధ గ్రంథములో పౌలు గారు రాస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంఘము జీవము కలిగిన సంఘంగా ఉండాలి. ప్రభు రక్తములో జీవమున్నది. ఆయన రక్తమే మనల్ని విమోచించింది. కనుక మనం కూడా జీవము కలిగిన వారై మోక్షమునకు చేరవలసిన వారముగా ఉన్నాము. అలాగూ మరి తొమ్మిదవదిగా మనం చూస్తే దేవుడు స్వతంత్రుడై ఉన్నాడు. మరి మనం చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో ఆయనే సత్యము, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ప్రభు స్వతంత్రుడు, ఆయనకి ఎవరు సలహా ఇయ్యనక్కర్లేదు, ఏ పనైనా తనంతట తానే చేయగలరు. కాబట్టి స్వతంత్రుడు దేవుడు. కాబట్టి మానవుడు కూడా స్వతంత్రత అనే లక్షణం ఇచ్చారు. కానీ ఈ లక్షణాన్ని బట్టి ఆదాము జయించవలసినది, కానీ ఆదాము మరి అవ్వలు మరి ఆజ్ఞ అతిక్రమంలో పడిపోయిన స్థితి, తినకూడదన్న పండు తిన్న స్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తన పిల్లలమైన మనకు కూడా స్వతంత్ర అనే లక్షణం ఇచ్చారు. కానీ అన్నీ చేయతగినవి కాదు అని పౌలు గారు అంటారు. కాబట్టి మనం ఏది చేయవలెనో అదే చేయవలెను తప్ప కాని పనులు మనము చేయకూడదు, కాని మాటలు మాట్లాడకూడదు అని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే పదవదిగా మనం చూస్తే దేవుడు ఆత్మ అయి ఉన్నారు. యోహాను సువార్త 4:24లో నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రభువు ఆత్మ కాబట్టి ప్రభువే ఆత్మ అయి ఉన్నారు. కాబట్టి ఆయన ఆత్మనే మనలో ఉంచారు. కాబట్టి ఈ కడవరి కాలంలో మనము కూడా ఆత్మపూర్ణముగా ఉండాలి. అందుకని యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 28 వచనం మనం చూస్తే, మరి అటు తర్వాత సర్వజనుల మీద నా ఆత్మ నేను కుమ్మరిస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చిన వారుగా ఉన్నారు. కాబట్టి కడవరి కాలంలో మనము కూడా దేవుని ఆత్మను కలిగి, పరిశుద్ధ ఆత్మ అనుభవం కలిగి మేఘమెక్కే అనుభవంలోకి మనం సంపాదించాలి. వధువు అంతస్తులోనికి మనము మారాలి. ఆత్మ కార్యములు మనము చేయగలగాలి. ఆత్మిచ్చే వరములు పొందుకొని ప్రభుని మనము గణపరచవలసిన వారం ఉన్నాం. అలాగ ఆయన దివ్య లక్షణాలను మనం కలిగి ఆయన లక్షణాలను ధ్యానించడాన్ని బట్టి ఆయన లక్షణాలు మన హృదయములో, మన తలంపుల్లో, మన యొక్క ప్రతి క్రియల్లో ఆయన లక్షణాలు కలిగి మనం ఆయన వెంబడించగలిగిన స్థితి, ఆయన రూపంలోకి మార్చబడి మేఘమెక్కగలిగిన స్థితి పరిశుద్ధాత్మ తండ్రి మనకెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.